హాయ్ అండి, welcome to Lalitha shorts. బొమ్మ చేపల పులుసు ఎప్పుడూ పెట్టుకునే చింతపండుతో కాకుండా టమాటాలతో ఎలా చేయాలో చూద్దాం. హాఫ్ కేజీ టమాటాలను తరిగి ఉడకపెట్టి పక్కన పెట్టుకుని, వేరొక ప్యాన్ని స్టవ్ వెలిగించి పెట్టుకొని ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ మెంతులు, టీ స్పూన్ జీలకర్ర వేసి, కరివేపాకు, మెంతికూర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలను కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్,
పెట్టుకున్న పసుపు, ధనియాల పొడిని వేసుకొని
ఫ్రై చేసి ముందుగా వాష్ చేసి పెట్టుకున్న బొమ్మ చేపలను వేసుకొని కాసేపు మగ్గనిచ్చి రుచికి సరిపడేంత ఉప్పు, కారం వేసుకొని
చేప ముక్కలు విరగకుండా నెమ్మదిగా టర్న్ చేసుకొని
ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న టమాటాలను మిక్సీ జార్లో వేసి పేస్ట్ను పట్టి ఇలా లైట్గా ఫ్రై అయిన బొమ్మ చేపలలో వేసుకొని గ్రేవీకి సరిపడేంత కొన్ని వాటర్ వేసుకొని టమాటా గ్రేవీలో ముక్కలను పావుగంట ఉడికించి మూతను తీసి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, హాఫ్ టీ స్పూను జీలకర్ర మెంతుల పొడి వేసి సర్వ్ చేసుకోవడమే.
టమాటా బొమ్మ చేపల పులుసు రెడీ.